ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవ ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని వీక్షించేందుకు చిత్తూరులో అధికారులు ఏర్పాట్లు చేశారు. కొత్తగా కొలువుదీరిన రాష్ట్ర మంత్రివర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని ఎల్ఈడి ద్వారా ప్రజలందరూ వీక్షించేలా చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో జిల్లా అధికార యంత్రాంగం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు, చిత్తూరు నగరపాలక కమిషనర్ అరుణ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Prabhavathi, DRDA project director Tulasi, పలువురు అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నగర ప్రజలు పాల్గొని ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా వీక్షించారు.
గారు ఒక ఆధ్యాత్మిక భారతానికి వన్నెలద్ది రామ.
గౌరవనీయ నారా లోకేష్ గారు.
నేను.
గౌరవనీయ కింజరపు అచ్చెన్నాయుడు గారు.
నేను.
ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ.
ధన్యవాదాలు. అందరూ కూర్చోండి.
గవర్నర్ గారి అనుమతితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నియమితులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని పదవీ ప్రమాణ స్వీకారం మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ముఖ్యమంత్రి పను.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమ
మధువు అనేటువంటి జన సైన్యంతో కలిసి మహాఉధృతమైనటువంటి రీతిలో ఒక అత్యద్భుతమైనటువంటి సునామీలా ఇది పాజిటివ్ సునామీ.
కళ్యాణ్ గారు.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా.
మన జనాలు తీసుకో.